మహబూబ్ నగర్ జిల్లా jadcherla పట్టణ కేంద్రంలోని డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎకో క్లబ్ మరియు భారత పర్యావరణ అటవీ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ నేషనల్ గ్రీన్ క్రాప్ సహకారంతో క్యాంపస్ ఎకో బజార్ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. పర్యావరణ పరిరక్షణ, సుస్థిర జీవనశైలి మరియు పర్యావరణహిత వ్యాపారాలను ప్రోత్సహించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి మంజులాదేవి మరియు కళాశాల ప్రిన్సిపల్ సుకన్య ప్రారంభించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా SP Janaki, DSP Giribabu, CI Kamalakar, MEO Manjuladevi తదితర అధికారులు పాల్గొన్నారు. వారు విద్యార్థులు ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించి వారి నూతన ఆవిష్కరణలను అభినందించారు. మొత్తం 49 స్టాళ్లు ఏర్పాటు చేయగా సుమారు 1000 మంది సందర్శకులు పాల్గొన్నారు. గ్రీన్ ఫుడ్ స్టాల్, పునర్వినియోగం, కళాత్మక నమూనాలు, పునరుత్పాదక శక్తి మోడల్స్, సాంప్రదాయ ఉత్పత్తులు, సాంప్రదాయ వంటలు, ఫ్యాషన్ మరియు గృహ ఉత్పత్తులు ప్రధాన ఆకర్షణీయంగా నిలిచాయి. కార్యక్రమం ముగింపు సందర్భంగా ప్రతి విభాగంలో ప్రతిభ కనబరిచిన స్టాళ్లకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు మరియు ప్రశంస పత్రాలను జిల్లా ఎస్పీ జానకి చేతుల మీదుగా అందజేశారు. విద్యార్థులతో పర్యావరణ అవగాహన పెంపొందడంతో పాటు హరిత వ్యవస్థాపకతపై ఆసక్తి పెరగడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన విశేషంగా నిలిచింది.
వారికి అభినందనలు. ఈ రోజు వాళ్ళు చాలా ఎక్కువ సేల్స్ కూడా చేశారు. ఇక రాజేష్.
Other faculty members and students. Good afternoon to all. ఈరోజు యాక్చువల్గా అనుకోకుండా రావడం జరిగింది. మ్యామ్ నిన్న ఇన్వైట్ చేశారు, బట్ వచ్చాక అనిపించింది నేను రాకుండా ఉంటే చాలా మిస్ అయ్యేదాన్ని అనేసి. So I congratulate principal madam and her team to encourage their students to make these innovations that too they are eco friendly. So I congratulate once again. Thank you, ma'am. All the best for the students.
Burgula Ramakrishna Rao government degree college principal. నా పేరు ప్రొఫెసర్ జి సుకన్య. ఈరోజు ఎకో బజార్ college తరఫున మా విద్యార్థులు నిర్వహిస్తున్నారు. దీన్ని స్పాన్సర్ చేసినటువంటి వాళ్ళు మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు అండ్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అంటే తెలంగాణ ఎకో తెలంగాణగా చూపించాలి. ఈ జీవన విధానంలో మనము వాడేటి ప్లాస్టిక్ని దూరంగా పెట్టడము వాళ్ళ లక్ష్యంతో ఈ ఎకోకి సంబంధించినటువంటి వస్తువుల్ని మనం ముందుకు తీసుకొచ్చి మన యొక్క నిత్య అవసరాలను కూడా వీటితో పాటే మనం సాగించాలి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఇందులో భాగంగా మా కళాశాల విద్యార్థులు మా టీచర్స్ యొక్క స్ఫూర్తితో చాలా చక్కగా ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి ముందుకొచ్చారు. అన్ని స్టాల్స్ని చూస్తున్నట్లయితే చాలా స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయబడ్డవి. మట్టి కుండలు, ఇంకా పేపర్తో చేసినటువంటి పువ్వులు, ఇంకా తర్వాత కూరగాయల మార్కెట్లు, తర్వాత తినుబండారాలు అన్నీ కూడా సాంప్రదాయంగా పండించినటువంటి ఆహార పదార్థాల్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఐపీఎస్ మేడం జానకి మేడం గారు కూడా విజిట్ చేశారు. ఈ విజిట్ చేసిన సందర్భంలో పిల్లలకి ఇంకా ఉత్సాహాన్ని కలిగించినట్లుగా ఉంది. వాళ్ళు రావడం కూడా, మా ఆహ్వానాన్ని మన్నించి వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎకో బజార్ని నిర్వహించేటువంటి మా అధ్యాపకుల యొక్క ప్రోత్సాహంతో పాటు మా యొక్క పిల్లల యొక్క ఎంకరేజ్, వాళ్ళ యొక్క నైపుణ్యాల్ని ఇక్కడ ప్రదర్శింపజేశారు. పిల్లలకి కూడా నా శుభ ఆశీస్సులు అందజేస్తున్నాను. మా అధ్యాపకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు యొక్క ప్రోగ్రాం వల్ల ఈ jadcherla ప్రాంతవాసుల యొక్క ఆశీస్సులు కూడా మా పిల్లలపైన ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు doctor Sadasivaiah. Doctor Burgula Ramakrishna Rao government degree కాలేజీలో డిపార్ట్మెంట్ ఆఫ్ బాటనీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈరోజు ఈ కళాశాలలో ఎకో బజార్ని ఏర్పాటు చేశాం. ఈ ఎకో బజార్ ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క అటవీ శాఖ మరియు వాతావరణ మార్పుకు సంబంధించినటువంటి శాఖ, అదేవిధంగా తెలంగాణ నేషనల్ గ్రీన్ క్రాప్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కాలేజీలో ఉన్నటువంటి ఎకో క్లబ్ అంతా కలిసి ఇక్కడ ఎకో బజార్ని ఏర్పాటు చేశాం. దీనికి కన్వీనర్గా ఇస్రత్ సుల్తానా గారు ఉన్నారు, కోఆర్డినేటర్గా నేనున్నాను, మా అందరికీ టీం లీడర్గా ప్రిన్సిపల్ సుకన్య మేడం గారు ఉన్నారు. అందరి సహకారంతో ఈరోజు ఏర్పాటు చేసిన ఇక్కడ ఈ స్టాల్స్లో పర్యావరణ హితమైనటువంటి ఉత్పత్తులను ప్రదర్శించడము, అమ్మడము, అదేవిధంగా సహజ సిద్ధమైనటువంటి ఆహార ఉత్పత్తులను తయారు చేసి విద్యార్థులు వాటిని అమ్ముతూ భవిష్యత్తులో ఎలాగ ఎంటర్ప్రెన్యూర్స్ కావాలి, తర్వాత డిగ్రీ తర్వాత వాళ్ళు స్వతహాగా ఒక కాళ్ళ మీద నిలబడుకోవడానికి ఇక్కడ పునాదులు పడుతున్నాయనే చెప్పాలి. బయటికి వెళ్ళిన తర్వాత ఉద్యోగం కోసం వెతకడం కాకుండా ఉద్యోగాన్ని కల్పించే రీతిలో ఈ యొక్క ఎగ్జిబిషన్ అనేటువంటిది నడుస్తూ ఉంది. పిల్లలందరూ ఎగ్జిబిషన్లో ఉత్సాహంగా పాల్గొంటూ తమ తమ ఉత్పత్తుల్ని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఇప్పటికే పట్టణంలో ఉన్న ప్రజలు, అదేవిధంగా పెద్దవాళ్ళందరూ కూడా విజిట్ చేశారు, విద్యార్థులను ఎంకరేజ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టాల్స్లో సుమారుగా 49 స్టాల్స్ ఏర్పాటు చేశాం. ఈ 49 స్టాల్స్లో కూడా waste to wealth, organic food material, తర్వాత మిల్లెట్ ఫుడ్ మెటీరియల్, ఈ విధంగా రకరకాలైనటువంటి కేటగిరీస్ కింద ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేటగిరీస్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా వేస్ట్ టు వెల్త్ తీసుకుంటే ఇంట్లో వచ్చేటువంటి వేస్ట్ని మనం ఏ విధంగా మనకు ఉపయోగపడే ప్రోడక్ట్స్ని తయారు చేసుకోవచ్చు, అలా కాకుండా రైతులకి సంబంధించినటువంటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏమున్నాయి, తర్వాత ఫర్టిలైజర్స్, ముఖ్యంగా బయో ఫర్టిలైజర్స్ ఎలా వాడాలి, లేదా మన ఇంట్లో కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా విద్యార్థులు ఏర్పాటు చేశారు. తర్వాత రాగి, తర్వాత మిల్లెట్స్, ఇతర మిల్లెట్స్తో చేసినటువంటి లడ్డూలు కానీ, ఇతర స్వీట్లు కానీ, అదేవిధంగా రాగి జావా, ఇలాంటివన్నీ ఏర్పాటు చేశారు. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా పుర ప్రజలందరూ పాల్గొంటున్నారు. ఇదే ఉత్సాహం ఇలాగే కొనసాగితే రాబోయే తరంలో కూడా, అంటే నెక్స్ట్ ఇయర్ ఆ విధంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఎగో బజార్ ఏర్పాటు చేయాలని దానికి అందరి సహకారం కూడా మేము అర్థిస్తున్నాం. Thank you very much.